ఏదైతే నవరత్నాలు అని చెప్పి పెట్టాడో ప్రతి ఒక్క పథకము పేరు మార్చి, గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఏమైతే చేసిందో పేరు మార్చి నరేంద్ర మోడీ గారు ఇచ్చే ప్రతి పథకాన్ని పేరు మార్చి వక్రీకరించి వాళ్ళు వ్యాపారం చేశారు. దాని మీద కూడా ప్రజలందరికీ తెలుసు ఇది కేంద్ర ప్రభుత్వం నిధులని.
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని అంటున్నాను.
సంక్షేమ పథకాలు ఇస్తున్నా అంటే ఆయుష్మాన్ భారత్ని ఐదు లక్షల ఇన్సూరెన్స్ భారతదేశం మొత్తం, కానీ ఆరోగ్యశ్రీ అని చెప్పి రెండు లక్షల ఇన్సూరెన్స్ ఇచ్చి అదే ఆయుష్మాన్ భారత్ని క్లెయిమ్ చేసుకున్న నీచమైన ఆలోచన చేస్తూ పేదల ప్రజలకు వెళ్ళాల్సిన ఇంకొక మూడు లక్షలు కూడా ఆయన తీసుకొని వక్రమైన పద పథకాల్లోకి పెట్టి చేస్తున్నారు. అంతేకాకుండా ఎస్సీ సబ్ప్లాన్ నిధులను కూడా తీసుకొని ఆయన సొంత నవరత్నాలకు పెట్టుకుంటున్నాడు. ఇది ఎవరి డబ్బు? పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు ఉపాధి కోసం ఇచ్చిన డబ్బుని ఆయన నవరత్నాలకి పంచుకుంటున్నారు. ఇవ్వమనండి, నివేదిక ఇవ్వమనండి, ఎస్సీ సబ్ప్లాన్ నిధులు ఏం చేశారు? ఎస్సీ దాడులండి టీచర్లనే కాదు, నోరెత్తి ఏంటి ఇది అన్యాయం అన్న ప్రతి ఒక్క ఎస్సీలను కూడా గుండు గీయించిన వ్యవస్థ ఇక్కడ కనిపిస్తుంది. ఆయన చెప్పే మాట అబద్ధం, నాటకం, ముద్దుల అబద్ధం, నెత్తి మీద చేయి పెట్టి నేనున్నాను, నేను వస్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, అవకాశం ఇచ్చండి అన్నాడు. మా అదే సింబాలిక్, మీ మీద అప్పుడు నెత్తి మీద చేయి పెట్టి ముద్దులు పెట్టాను, మీ నెత్తి మీద చేతులు పెట్టి మేము అగపాతాలకు నొక్కేస్తానని చెప్పి సింబాలిక్గా చెప్పిన పాపం పేద పేద ప్రజలు ఆ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో ఓటేసి ఎందుకేసామా నాయనా అని ఈరోజు బాధపడే ఇదిలో ఉన్నారు. ఏ మాత్రం ఏ ఆడ మనిషి కూడా, ఏ చిన్నపిల్లలు కానీ ఎవరు, ఒక స్కూల్ పిల్లలండి, స్కూల్ పిల్లల బ్యాగుల మీద, స్కూల్ పిల్లల కాంట్రాక్ట్ తీసుకొని భారతీ పేరు మీద తీసుకొని పుస్తకాల మీద గాడ్ అంటే యేసు ప్రభు అనే అంత నీచంగా డిక్షనరీలో పెట్టాడంటే మీరు ఇంక అర్థం చేసుకోండి.
అంటే ఇప్పుడు నిత్యావసర ధరలు ఎలా ఉన్నాయి, కరెంటు ఛార్జీలు ఎలా ఉన్నాయి?
నిత్యావసర ధరలు ఈరోజు నిజంగా రాఖీ పౌర్ణమి రోజు నుంచి జగ మనము నాలుగు వందల రూపాయలు తగ్గించడం జరిగింది. మరి పదమూడు వందలది నాలుగు తొమ్మిది వందల యాభై రూపాయలకి ఈరోజు వస్తుందంటే మరి కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ప్రతి రాష్ట్రంలోనూ రాష్ట్ర ప్రభుత్వం తగ్గించింది. కానీ ఇప్పటికీ నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వందలు తగ్గించిన ఇంకొక రెండు వందలు వంద రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డికి తగ్గించాలని అన్న ఆలోచన లేనట్టు ఉంది. మరి ప్రజల మీద ఎంత బాధ ఉంది.
అంటే కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి, కరెంటు ఛార్జీలు ఎలా?
మరి ప్రతి కూరగాయల ధరలు మరి పెట్రోల్ మీదే ఆధారపడి ఉంటుంది. మరి కేంద్రం సబ్సిడీ ఇస్తుంది, ఇచ్చిన స్టేట్ గవర్నమెంట్ తగ్గించట్లేదు. మరి ప్రతి ఒక్కరిని చూడండి, ప్రతి రాష్ట్రంలోనూ తగ్గించారు. మరి ఈ ఒక్క సీఎం మాత్రం తగ్గించట్లేదు. మరి అది తగ్గిస్తే ఆటోమేటిక్గా ఆ ఇంపాక్ట్ పాలు, పెరుగు, నిత్యావసరాలు, కూరగాయల మీద తగ్గిస్తుంది. అంతేకాకుండా
జగన్ వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందింది.
ఏమీ చెందలేదండి. ఏదైతే చంద్రబాబు నాయుడు వేసిన రోడ్డు మీద నేను నడవను, చంద్రబాబు నాయుడు కట్టింది చంద్రబాబు నాయుడు సొంత డబ్బుతో కట్టాడా? చంద్రబాబు నాయుడు ప్రజల డబ్బుతో కట్టిన బా ఇల్లును కూడా ఆయన నువ్వు పడేసి నువ్వు కొత్త కొత్త ప్యాలెస్ ఏంటంటే ఆయన నడిస్తే నువ్వు నడవా? ఏ ఇది రాష్ట్రం కదా, మేమందరం నడవట్లేదా? నువ్వేమన్నా పెద్ద దిగొచ్చావా? కానీ నువ్వు చంద్రబాబు నాయుడు వేసిన రోడ్డులోనే నడవనని నడుస్తున్నావు. కానీ అది ఎవరికో ఏ డబ్బులు పల్లె పల్లెకు పల్లెటూరు ప్రతి ఎస్సీ వాడల వరకు సిమెంట్ రోడ్డు వెళ్ళిందంటే కేంద్ర ప్రభుత్వం నిధులు వెళ్ళాయి. మీ తాత జగన్మోహన్ రెడ్డి తాత, చంద్రబాబు నాయుడు తాత డబ్బు కాదని గుర్తించాలని చెప్తున్నాం.
నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా?
చాలా చండాలంగా ఉందండి. ఇది ఇప్పటికీ తెలంగాణలోకి తరలి వెళ్ళిపోతున్నారు వలస కూలీల్లాగా. గతంలో పెట్టుబడిదారులు చేసి ఏదైనా వ్యాపారాలు నడుస్తాయని నిజంగా విజయవాడలో ప్రతి స్పాన్సర్స్ చూసుకున్న టీవీలో విజయవాడ, హైదరాబాద్లో ప్రతిదీ మనే పెట్టుబడిదారులు. కానీ ఈరోజు ఆ పెట్టుబడిదారులు కూడా తగ్గిపోయారు. ఎందుకంటే వ్యాపారాలు ఇక్కడ బతకలేకపోతున్నారు. వాళ్ళు కూడా వలస కూలీలుగా వెళ్ళిపోయి అక్కడ వ్యాపారాలు చేసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు పోలీసులే కానీ ఇప్పుడు ఇంత మీడియా మీరందరూ మీరున్నారు, మీ పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయా? మా పిల్లలే కాదు, ఇక్కడ ఉద్యమం జరిగేది ఉద్యోగాలు లేవని, బాబు వస్తే జాబ్ వస్తుందని ఆయన బొచ్చు బోర్లు ఇచ్చి వెళ్ళాడు.
రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా మేము అధికారంలోకి వచ్చేగానే ఖాళీగా ఉన్న రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తామని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పరిస్థితి చూస్తే నాలుగున్నర సంవత్సరాలు అయితే రెండు సంవత్సరాలు కోవిడ్ అన్నారు. మరి మిగతా రెండున్నర సంవత్సరాల్లో జాబ్ క్యాలెండర్ ఎందుకు రిలీజ్ చేయలేదని ఈ రోజు యువత విద్యార్థులు అడుగుతున్న పరిస్థితి. మీరు స్పష్టంగా యువతని విద్యార్థులను మోసం చేసే ధోరణే కనపడుతుంది తప్పితే న్యాయం చేసే పరిస్థితి ఇక్కడ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో, ఆలోచనలో, పరిపాలనలో కనపట్లేదు. మాకున్న అవగాహన మేరకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ఒక అవగాహనకు వచ్చేశారు, మేము సీఎం పీఠం ఎక్కలేము. అందుకే జరుగుతున్న ఉద్యమాల్లో దేనికి సరైన స్పందన లేదు. కార్మికులు దాంట్లో స్పందించలేకపోతున్నారు. యువజన విద్యార్థులు జాబ్ కోసం మెగా డిఎస్సిలో చేస్తున్న ఉద్యమాల్లో వారి స్పందన ఉండట్లేదు. మరి ఇంకా వ్యంగ్యంగా బొత్స సత్యనారాయణ గారు విద్య పెరిగింది కాబట్టి ఉద్యోగాలు అయిపోతున్నారు అంటున్నారు. అలాంటి దౌర్భాగ్యమైన మంత్రి మన దగ్గర ఉన్నందుకు మనం నిజంగా బాధపడాల్సిన అవసరం ఉంది.
సార్, ఇప్పుడు నిరుద్యోగులకి పరిస్థితి ఎలా ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత?
నిరుద్యోగులు బారుల్లో పనిచేసే పరిస్థితికి, రోడ్ల మీద పనిచేసే పరిస్థితికి, ఎంటెక్, బీటెక్, B Pharmacy, M Pharmacy చేసిన వాళ్ళకి ఎవరికి ఉద్యోగం లేక మూడు వేలకి, నాలుగు వేలకి, ఆరు వేలకి ఉద్యోగాలు ఉన్న పరిస్థితి. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్లేస్మెంట్ కల్పిస్తామని చెప్పి ఈరోజు దారుణమైన మోసం. పేరుకే వేల వేల మందికి ఇస్తున్నారనే తప్పితే చిన్న పొన్న కంపెనీలు తీసుకొచ్చి, చిన్న చిన్న రోడ్ సైడ్ ఉన్న కంపెనీలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తున్నాం అంటున్నారు. ఆ ఉద్యోగాలు ఆరు వేల్లో వాళ్ళ ట్రావెలింగ్కే నాలుగు వేలు అయ్యే ఖర్చులు, అంటే వీళ్ళు ఇచ్చే ఉద్యోగం రెండు వేలు ఉద్యోగం అని అడుగుతున్నాం మేము.
అంటే సార్, వైజాగ్లో పెద్ద సమిట్ ఏర్పాటు చేస్తాం, లక్షల్లో కంపెనీలు వస్తున్నాయి, లక్షల్లో పెట్టుబడులు వస్తున్నాయి అన్నారు. ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయా సార్?
అడ్వర్టైజ్మెంట్లకే పనికొచ్చినాయి తప్పితే ఉద్యోగాలు వచ్చిన ధోరణి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కనపడుతుందా అని మేమే ముందుగా అడుగుతున్నాం. ఎక్కడ కూడా అడ్వర్టైజ్మెంట్లకి, ప్రచారంలకి దొంగ ప్రేమ వల్లిస్తూ చేస్తున్న డ్రామాలే తప్పితే ఎక్కడ ఉద్యోగాలు కనపట్లేదు. అది చాలా స్పష్టంగా రోడ్డు మీద ఉన్న యువతను యువతను చూస్తే అర్థమవుతుంది.
సార్, చివరిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర సంవత్సరంలో అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ఎలా అంటే P R P P R C rate P R P R C పాత పిఆర్సీ తెస్తానన్నారు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తేలైపోయారు. విద్యార్థి యువజ యువజనులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు, దాంట్లో ఫెయిల్ అయ్యారు. మెడికల్ విద్యార్థుల్లో రిజర్వేషన్ తీసేసి దాంట్లో ఎస్సీ ఎస్టీ బేసిక్ వాళ్ళ vote bank S C S T B C మైనార్టీకి సంబంధించిన రిజర్వేషన్ తీసేసి బిజినెస్ మ్యాన్లకి లబ్ధి చేసే పరిస్థితి కనపడుతుంది. అన్నిట్లో మోసాలే జరిగినాయి తప్పితే ఉద్యోగులు, యువతలు, నిరుపేదలు, మధ్యతరగతి అంతా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉంది. అట్టర్ ఫ్లాప్ అయిందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఈ జాబ్ క్యాలెండరు రెండు వేల ఐదు వందల పైగా పోస్టులు భర్తీ ఖాళీగా ఉన్నాయి, వాటిని భర్తీ చేయట్లేదని అధికార పక్షం మీద ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎగిరారు. నేను అధికారంలోకి రాగానే ఖాళీగా ఉన్న భర్తీలన్నీ ఫుల్ఫిల్ చేస్తాను, నిరుద్యోగ సమస్యని రాష్ట్రం నుంచి తొలగిస్తానన్న జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టి ఐదేళ్ళు పూర్తవస్తుంది. దగ్గర దగ్గర ఐదేళ్లలో సంవత్సరానికి ఒక జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ఒక జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేయకుండా ఆ జాబ్ క్యాలెండర్ తీసుకెళ్లి కొంగల కృష్ణానదిలో కలిపేశారు. బొత్స సత్యనారాయణ గారు నిరుద్యోగులు ఎక్కువ, ఉద్యోగ చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు, నిరుద్యోగ సమస్య ఎక్కువైపోతుంది, మేము భర్తీ చేయలేకపోతున్నాం అంటారు. అయ్యా, మీరు ఉన్న దేనికి? నిరుద్యోగ సమస్యను తొలగించడానికి అధికారం చేపట్టారు. రాష్ట్రంలో పెట్టుబడులు, పారిశ్రామికలు అన్నీ వస్తే కనుక ఈ నిరుద్యోగ సమస్యలు తొలగిపోతాయి. మీరు ముందు రాబడి లేకుండా మీ జోబులు నింపుకోవడానికి మీరు పరిపాలన కొనసాగిస్తున్నారు. కానీ ఈ యువతను, నిరుద్యోగ సమస్యను భర్తీ చేద్దామన్న ఆలోచన మీలో లేదు. జాబ్ క్యాలెండర్ డిఎస్ మెగా డిఎస్సిని విడుదల చేసి జాబ్ నిరుద్యోగ సమస్యని భర్తీ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
అంటే సార్, why వైజాగ్లో పెద్ద సమిట్ ఏర్పాటు చేయాలి, లక్షల్లో ఉద్యోగాలు వస్తాయి, లక్షల్లో కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు పెడుతున్నారన్నారు, అవన్నీ అమలైనాయి?
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చిత్తశుద్ధి ఉండుంటే అధికారం చేపట్టిన సంవత్సరంలోపే ఆ మీరు చెప్పిన ఈవెంట్ పెట్టి పారిశ్రామికలను పెట్టి మీటింగులు పెట్టాలి. ఈయన ఎలక్షన్ ముందు, ఎలక్షన్ దగ్గరలో ఉన్న తరుణంలో, ఎలక్షన్కి ఒక ఆరు నెలలు ఉన్న తరుణంలో మీరు వైజాగ్లో మీటింగ్లు పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టి, ప్రజల్ని డైవర్ట్ చేసి ఉద్యోగ సమస్య, ఉద్యో నిరుద్యోగుల్ని మభ్యపెట్టే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. ఉద్యోగ నిరుద్యోగులు, యువత ఏమి తెలివి తక్కువ వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మీరు ఇదేదో ముందే చేస్తుంటే నిరుద్యోగ సమస్యకి ఈయన పోరాటం చేస్తున్నారు, మేము ఆలోచించాం. ఎలక్షన్ ముందున్నానే మీరు తీసుకువచ్చేసి మీరు ఇలాంటి సినిమా ప్లే చేస్తుంటే చూడడానికి యువతమే ఆషామాషిగా ఏం లేరు. నా రా ఇవన్నీ ఉత్తా మీరు ఎలక్షన్ స్టంట్ అనేసి మాకు అర్థమవుతున్నది.
నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉందండి సార్?
ఏమండి,
ఈరోజు నిరుద్యోగుల నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉంది?
నిరుద్యోగ అంటే మీరు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే నిరుద్యోగ సమస్య రోజు రోజుకు పెరిగిపోతుంది. వీరు కనుక వీళ్ళు చేసుకున్న స్ట్రాటజీ ప్రకారం సంవత్సరానికి కొన్ని కొన్ని మీరు అనుకున్న పది కా పది అన్న దాంట్లో ఐదు అన్న విడుదల చేస్తుంటే కొంచెం సమస్య అనేది తీరిపోయి ఉండేది. అలాంటిది మీరు పది కాస్త పదిహేను చేసుకోండి, సంవత్సరం సంవత్సరం మీరు రోజుకి సంవత్సరానికి పది చొప్పున ఇస్తా అన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, పది అనుకున్నా ఇప్పుడు ఐదేళ్లలో కొంచెం ఒక భాగం వందలో యాభై శాతం పూర్తి అయిపోయేది. మీరు అలాంటిది ఏమి చేయకుండా ఉత్తదాన్ని ఉన్న వందని రెండు వందలకు పెట్టింపు చేశారు. నిరుద్యోగాన్ని బాగా ఇది విపరీతంగా తయారు చేశారు. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎక్కువయ్యి నేడు యువతంతా రోడ్డు మీద పడి ఏ ఉద్యోగం దొరక్క వాళ్ళ బతుకులు చంద్రావిధరం అయిపోయినాయి. మరి ఈ బతుకులన్నీ బాగుపడాలంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారి గద్దె దిగి కొత్త ప్రభుత్వం ఏర్పడి భర్తీ చేస్తే కానీ నిరుద్యోగ సమస్యని తొలగిపోదని మేము ఆశిస్తున్నాము.
నవరంధ్రాల్లో రత్నాలు దూరిపోయి జనాలు అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎప్పుడు కూడా పన్ను చూసుకుంటున్నాం, ట్యాక్సులు ప్రతి ఏ గవర్నమెంట్లో అయినా మేము చూసాం. ఏ గవర్నమెంట్లో అయినా పదిహేను సంవత్సరాలకు ఒకసారి అమెండ్మెంట్ పాస్ చేసి ఓ టెన్ పర్సెంట్ పెంచేవారు. ప్రతి ఇయర్ కూడా పెంచేసి అది that registration value మీద హౌస్ ట్యాక్స్లు పెంచడం జనాలకి బుర్ర వేడెక్కిపోతుంది. అలాగే చెత్త మీద పన్ను వేసిన చూ చెత్త సీఎం మరి జగన్ రెడ్డి గారే. మందు దస్ దపదపాలా తీసేస్తాం, ఖరీదైన వాళ్ళే తప్ప మందు తాగాలి, ఆర్డినరీ వారు తాగకూడదని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేశాడు. దాన్ని మందుని విపరీతంగా దాని రేట్లు పెంచి, అలాగే చెత్త మందు, నాచిరకమైన మందు, కంపెనీలు లేవు, ఏవో కంపెనీ పేర్లే తెలియవు. పది రూపాయలకు బాటిల్ తయారవుతే రెండు వందల యాభై రూపాయలకు అమ్మితే రెండు వందల నలభై రూపాయలు ఏటవుతున్నాయి అమౌంట్. రెండు వందల నలభై రూపాయలు ఏ తాడేపల్లికి వెళ్తున్నదా ఎక్కడికి వెళ్తుందో జనాలకు లెక్కలేదు. అలాగే ఏదైతే వైన్ షాపులు పెట్టారో వైన్ షాపుల్లో ఎన్నాళ్ళు పేటీఎం పేటీఎం కార్డు కానీ ఫోన్పేలు కానీ ఉండేవి. ఇప్పుడు అటువంటివి ఏమి లేదు. క్యాష్ అండ్ క్యారీ ఆన్. అదే ఇసుక దోపిడీ, ఇసుక మీద మరి ఇసుకని ఫ్రీగా సప్లై చేస్తారు. చంద్రబాబు నాయుడు ఏం సప్లై చేశాడు? నేను సప్లై చేస్తాను జనాలందరికంటే ఇసుక దొరకలేని రోజులు కూడా చూపించాడు. ఇక్కడ జనాలు కార్మికులు మొత్తం వలసపోయి ఇక్కడి నుంచి వలసపోయి ఏ తమిళనాడో ఏ కర్ణాటక ఏ ఏదో రాష్ట్రాలు పోయి వ్యాపారం చేసుకునే అదే వృత్తి చేసుకునేటట్టు చేసిన వ్యక్తి ఎవరంటే ఈ జగన్ రెడ్డి ఘనకార్యం.
అంటే ఏమన్నా ఇప్పుడు ఒక్క ఓటు అనేసరికి అందరూ ఒక్క ఛాన్స్ అనేసరికి ఓటేసి గెలిపించారు. ఆల్రెడీ ఇప్పుడు చాలా రంగాలు రోడ్డు మీద పడి నిరసన తెలియజేస్తున్నాయి. ఏమన్నా వైజాగ్ని ఏమన్నా అభివృద్ధి చేశాడంటారా?
సార్ అదేదంటారు, ఏదో సామెత ఉంది నాకు చెప్పడం రావటం లేదు, కానీ మూడు రాజధానులు ఎందుకండి? అమరావతి ఏదైతే ఉందో ఉమ్మడాంధ్ర ఉమ్మడాంధ్ర ఉన్నప్పుడు హైదరాబాద్ని మరి పది సంవత్సరాలు రాజధాని, క్యాపిటల్ రాజధానిగా మీరు అసెంబ్లీలు కానీ సెక్రటరీలు కానీ అన్నీ ఉపయోగించుకుంటానంటే చంద్రబాబు నాయుడు ఆయన నాయకత్వంతో మరి వెంటనే విత్ ఇన్ టూ ఇయర్స్లో ఆయన పడిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గెలిచిన వెంటనే మరి ఆటోమేటిక్గా అక్కడ ఏదైతే మరి అక్కడ సచివాలయం కానీ మరి శాసన మండలి సభలు జరిగినది కానీ హైకోర్టు కానీ అలాగే ఇవన్నీ పెట్టి అక్కడ చదువుతారు. మరి ఇదే జగను అది బాగాలేదు, డమ్మి, అది ఏదంతా గ్రాఫిక్స్ అని చెప్పాడు జగన్. మరి ఆ గ్రాఫిక్స్లో నువ్వు ఎందుకు పరిపాలన సాగిస్తున్నావు? అయ్యే సెక్రటరీ అదే అదే అసెంబ్లీలోనే కదా నువ్వు సభలు సమావేశాలు నిర్వహిస్తున్నావు. నువ్వేమైనా స్పెషల్గా ఓడబొడిచావా? దాన్ని అమరావతిని డమ్మీ చేసావు. విశాఖపట్నం రాజధాని అన్నావు, అప్పటి నుంచి ఇప్పటికొచ్చి విశాఖపట్నం రాజధానిగా లేదు. విశాఖపట్నం ఫాస్ట్ డెవలప్మెంట్ సిటీ. ఈ ఏ దేశంలోనైనా పోర్టు ఉన్నా అదన్నా దాన్ని డెవలప్ చేయి, క్యాపిటల్ రెసిడెన్సీగా పెట్టు, పెట్టి దాన్ని డెవలప్ చేయాలి తప్ప నువ్వు ఇక్కడ రాజధాని అని చెప్పేసి అక్కడి నుంచి భూములు రుషికొండ దగ్గర నుంచి మొత్తం బీచ్లన్నీ ఆక్యుపై అయిపోయాయి. అక్కడ అస్సలు భూములు లేవు. ఆ విజయసాయి రెడ్డి వచ్చాడు, ఆ చర్చిల భూములు దెబ్బారు. ఎక్కడ ఆశీలమెట్ట మన కమిషనర్ బిల్డింగ్ పక్కన యునైటెడ్ టెంపుల్ చర్చ్ అనుకుంటాను I think so. అది బిల్డింగ్లు కట్టే అపార్ట్మెంట్లు కట్టేసి, అలాగే దస్పల్లా హిల్స్ ఎవరు చెయ్యేసేవారు కాదు, దస్పల్లా హిల్స్ని ఏదో మాయ చేసి అక్కడ కూడా అపార్ట్మెంట్లే. అంటే ఇది వైసీపీ వాళ్ళకి వ్యాపార సంస్థగా కన కనబడ్డదే తప్ప వాళ్ళ నాయకులకు కానీ వాళ్ళ ఎంపీలకు కానీ వాళ్ళ రాజ్యసభ మెంబర్లకు కానీ అయితే ప్రజల్ని పరిపాలించి ప్రజల మేలుకో మేలు కోరే ప్రభుత్వంగా వీళ్ళైతే చలామణి అవ్వట్లేదు. ప్రజలందరూ కూడా తిడుతున్నారు. ఈ దుర్మార్గుడు ఎప్పుడు ఈ రాష్ట్రాన్ని వదిలేస్తాడో, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో ఆ ఎలక్షన్లో ఈయన చిట్టుగా ఓడించి చంద్రబాబు నాయుడు సీఎంగా చేసి మళ్ళీ సస్యశ్యామలం AndhraPradesh చేస్తారని చెప్పేసి మరి ప్రణాలు అనుకుంటున్నారు. Thank you.